Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా గొంతులో కఫంతో బాధపడుతూ ఉంటారు. ఇది కడుపులో ప్రేగుల చుట్టూ కూడా ఒక కఫం లాగా నంజులాగా చేరుకొని తిన్నా కూడా డైజెషన్ కాదు, తినబుద్ధి కాదు, వామిటింగ్ సింప్టమ్స్ రావడం, నోట్లో నీళ్ళలాగా రావడము, మోషన్ ఫ్రీగా ఉండదు, ఇలా చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. గొంతులో ఏదో సంథింగ్ ఉన్నట్టుగా తినాలనిపించదు. సో తిన్నా కూడా ఎక్కువగా తినలేని పరిస్థితిలో ఉంటాం. ఈ కఫాన్ని అంత త్వరగా మనం బయటికి పంపించలేము. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాని కనుక మీరు క్రమం తప్పకుండా మంత్లీ వన్ టైం ఒకసారి చేసినా సరిపోతుంది. గొంతులో, కడుపులో, ప్రేగుల్లో ఉన్నటువంటి పూర్తి కఫం అంతా కూడా మీరు బయటికి కక్కేయవచ్చు. సో దీనికి చాలా సింపుల్. ఇంత ముందు కూడా దీని మీద నేను ఒక వీడియో కూడా తీయడం అనేది జరిగింది. దీనికి చేయాల్సిందా ఏంటంటే ఉదయం లేవగానే పరిగడుపున సుమారుగా 1 నుండి 2 లీటర్లు, సుమారుగా ఎంత తాగలేదు అంత, 1 నుండి 2 లీటర్ల గోరువెచ్చని నీటిలో 1 లేదా 2 చెంచాలంత ఉప్పు వేయండి. దీన్ని కేవలం ఒక టేస్ట్ అంటే ఉప్పు సాల్ట్ టేస్ట్ వచ్చే వరకు అంతవరకే వేయండి. మరి ఉప్పు ఇసం ఎక్కువగా అయ్యేటట్టుగా వేయకండి. చాలా మంది అడుగుతుంటారు బీపీ పేషెంట్స్ వాడుకోవచ్చు అంటారు. వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. బీపీ పేషెంట్స్ ఇది లోపటే ఉండిపోదు, మనం దీన్ని మళ్ళీ బయటికి తీసేస్తాం కాబట్టి. ఎందుకంటే ఈ ఉప్పు గోరువెచ్చని నీరు ఏం చేస్తుందంటే ప్రేగుల చుట్టూ ఉన్నటువంటి కఫం మొత్తాన్ని కరిగించి దాన్ని వాటర్లో కలిపేసి త్వరగా బయటికి రావడానికి సహాయపడుతుంది. సో గోరువెచ్చ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ ఫ్యాట్ కూడా పట్టుకొని ఉన్నటువంటి ఈ కఫం అయితే ఏదైతే ఉంటుందో అదంతా, ఎందుకంటే ప్రేగులలో, కడుపులలో, జీర్ణాశయంలో ఫ్యాట్ అనేది ఉంటుంది. దాన్ని పట్టుకొని ఉన్నటువంటి అంటే కరిగించి, కొద్దిగా కరిగించి ఆ కఫాన్ని బయటికి తీయడానికి కొద్దిగా గోరువెచ్చగా చేసుకుంటాం. సో మీరు ఏం చేయాలంటే పరికడుపుని ఏం చేయాలంటే వజ్రాసనంలో కానివ్వండి, ఏ ఆసనంలో అయినా సరే కూర్చొని కడుపు నిండా ఈ గోరువెచ్చటి నీటిని ఫుల్గా తాగేసేయండి. ఎట్లా తాగాలి అని అంటే ఇంకా ఒక వేలు పెడితే నాకు ఆ వాటర్ చేతికి అందుతుందేమో, ఇంకా నేను ఇంతకన్నా ఒక్క డ్రాప్ కూడా తాగలేనేమో అనే అంతవరకు కడుపు నిండా ఫుల్గా తాగేసేయండి. తాగిన తర్వాత 1 నుంచి 3 నిమిషాల పాటు కడుపు ఊపడం కానివ్వండి, స్టమక్ లాంటి చిన్న వంగి లేవడం లాంటి, సో అలాంటివి కానివ్వండి, వాకింగ్ కానివ్వండి, కడుపు లోపలికి వెనుకకు బయటికి అట్లా వంతూ ఉండడం కానివ్వండి, రొటేట్ చేయడం కానివ్వండి చేయండి. దీనివల్ల లోపల ఉన్న వాటర్ అంతా కూడా బాగా తిరిగి రొటేట్ అయ్యి ఆ కఫాన్ని కూడా అంతా గ్యాదర్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. తర్వాత వంగండి. వంగిన తర్వాత 2-3 సార్లు కడుపును లోపలికి బయటికి కనుక మీరు ప్రెస్ చేసినట్లయితే, లోపల మామూలుగా మీరు కూడా అన్నట్లయితే ఒక్క నిమిషంలోనే మీకు ఈ కఫం అంతా కూడా మనం తాగిన వాటర్ ద్వారా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. కొద్దిగా అయిన తర్వాత సింపుల్ చేయండి. ఏంటంటే కేవలం ఈ 2 వేళ్ళను తీసుకొని లోపల ఉన్నటువంటి కొండ నాలుకకు తాకించండి, అంతే. మళ్ళీ డోక్ వస్తుంది, ఆ డోక్ ద్వారా మళ్ళీ వచ్చేసి ఏదైతే ఈ కఫం ఉంటుందో మళ్ళీ బయటకు రావడం. అట్లా ఒక 4-5 సార్లు చేసినట్లయితే కడుపులో ఉన్నటువంటి కఫం అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది. అలవాటు లేకపోతే ఎక్కువగా చేయకండి. మళ్ళీ ఒక 2 డేస్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రక్రియ చేయండి. ఈ విధంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా కడుపుకు ప్రేగులకు నొప్పి కలగకుండా, కొంతమంది ఏంటంటే తిన్నాక కక్కాక కడుపు చాలా నొప్పి పెడుతుంది, కడుపులో ఉన్న ప్రేగులు కూడా బాగా నొప్పి పెడతాయి. అంత హెవీగా కాకుండా రోజు కొద్ది మోతాదులో కక్కుతూ ఉండండి. కానీ వాటర్ మాత్రం ఫుల్గానే తీసుకోవాలి, కక్కడం తక్కువ కక్కినా సరిపోతుంది. అయితే మిగిలిన వాటర్ ఏమవుతుంది అని అంటే వెంటనే మీకు ఒక హాఫ్ అన్ అవర్ టు 1 అవర్లో మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది.
సో ఆ విధంగా మీకు ఈ సాల్ట్ హాట్ వాటర్ ద్వారా కడుపులో ఉన్నటువంటి ఈ కఫం ఏదైతే ఉంటుందో బయటికి కక్కడం ద్వారాను, అదేవిధంగా మీకు ఈ ఏదైతే మోషన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి నాళ ద్వారా ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఫ్రీ మోషన్స్ ద్వారా కూడా ఈ కఫం అనేది బయటికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇలా రెండు విధాలుగా ఈ కఫం అనేది మన శరీరం నుంచి బయటికి పంపించిన తర్వాత ఆటోమేటిక్గా బాడీ యాక్టివ్ అవుతుంది. వెంటనే కారం సంబంధించిన ఏమీ తీసుకోకూడదు, కొద్దిగా వాటర్ తాగండి, కొద్దిగా పెరుగు కానివ్వండి, అట్లాంటి ఎక్కువగా కారం తగినటువంటి కూరగాయలతోటి ఆ రోజు మొత్తం తినండి, సరిపోతుంది. నెక్స్ట్ డే నుంచి మీరు యాజ్ గా ఏం చేసుకున్నా పర్వాలేదు. మళ్ళీ ఒక 2 days 3 days gap అయిన తర్వాత ఇంకా కొంచెం ఉంటుంది కాబట్టి అది కూడా మళ్ళీ తీసేసుకోవచ్చు. సో మళ్ళీ వెంట వెంటనే కాకుండా 2-3 డేస్ ఇవ్వండి. సో ఆటోమేటిక్గా కడుపులో ఉన్న కఫం అంతా క్లియర్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మీకు ఈ ప్రాబ్లం వస్తుంది అని అనిపించినప్పుడు ఈ విధంగా కంటిన్యూ చేసుకోండి. దీనివల్ల మీరు ఈజీగా కఫాన్ని బయటికి పంపించవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎలాంటి మెడిసిన్స్ లేకుండా, ఎలాంటి ఇంజెక్షన్ కానీ ఏవి అవసరం లేకుండా కఫాన్ని ఈజీగా బయటికి పంపించేయచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలను సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.